Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Ayodhya రామమందిర నిర్మాణానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు విరాళం అందించి రామభక్తిని చాటుకున్నారు. ఉన్న దాంట్లో ఎంతో కొంత అందిస్తున్నారు. కొందరైతే ఆస్తులు కూడా రాసి చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి చందాలు కూడా సేకరించారు. అలా రామమందిర నిర్మాణానికి ప్రతి ఒక్కరూ చేయి వేసినట్లయింది. అయితే తాజాగా Telugu Bigg Boss season 6 contestant cum YouTuber అయిన ఆదిరెడ్డి భారీగా విరాళం అందించాడు. ఎంతంటే ఆదిరెడ్డి నథింగ్ నుంచి సంథింగ్గా మారాడు. ఏ ఉద్యోగం లేకపోయినా యూట్యూబ్ను నమ్ముకున్నాడు. బిగ్ బాస్ రివ్యూలు ఇచ్చి ఫేమస్ అయ్యాడు. అలా ఫేమస్ అయి ఏకంగా బిగ్ బాస్ షోకే వెళ్ళాడు. సీజన్ 6లో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చాడు. కామనర్గా వచ్చి టాప్ 5కి చేరుకున్నాడు. తన ఆట తీరుతో ప్రతి ఒక్కరిని మెప్పించాడు. ఇక బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఆయన రివ్యూలు ఇచ్చారు. సీజన్ 7కు ఆయన రివ్యూలు తెగ హిట్ అయ్యాయి. ఏకంగా యూట్యూబ్ ద్వారా నెలకు ఎంత సంపాదిస్తున్నాడో కూడా చెప్పేశాడు ఆదిరెడ్డి. కేవలం ఒక్క నెలలోనే 39 లక్షలు వచ్చాయంటూ స్టేట్మెంట్ కూడా చూపించాడు. అంతే, యూట్యూబ్తో ఇంత సంపాదించొచ్చా అని అనుకున్నారు అందరూ. ఆదిరెడ్డి లైఫ్ను యూట్యూబ్ బిగ్ బాస్ రివ్యూలు సెటిల్ చేసేసాయని అన్నారు. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఆదిరెడ్డి మరోసారి వార్తల్లో నిలిచాడు. అయోధ్య రామమందిర నిర్మాణానికి భారీగా విరాళం ఇచ్చాడు. ఈ నెల 22న ఈ ఆలయ ప్రారంభోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ మహత్ కార్యంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. కోట్లాది మంది భక్తులు విరాళం అందిస్తున్నారు. అలా ఆదిరెడ్డి సైతం తన వంతుగా 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చాడు. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియాలో చెప్పాడు ఆదిరెడ్డి. రాముడి మందిరానికి తన వంతుగా 1,00,000 రూపాయలు డొనేట్ చేశానని, రామ మందిర నిర్మాణం మనందరి కళ అని చెబుతూ మనమంతా చేయూతగా విరాళం అందించాలని పిలుపునిచ్చారు. ఇక ఈ విషయంపై ఆయన ఫ్యాన్స్ కూడా స్పందించారు. చాలా మంచి పని చేశారని, ఇలా ప్రతి ఒక్కరూ తోచినంత వరకు చెయ్యాలని అన్నారు.